Hi hello friends, welcome to back our channel. నేను ఈరోజు వీడియోలో అందరికీ యూజ్ అయ్యే కొన్ని టిప్స్ అయితే షేర్ చేస్తున్నాను. ప్లీజ్ ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఆ టిప్స్ ఏమని చూద్దాము. టిప్ నెంబర్ వన్, నేను ఇక్కడ రేషన్ బియ్యం కొన్ని తీసుకున్నాను. అలాగే ఒక టిష్యూ పేపర్ కూడా తీసుకున్నాను. బియ్యము ఇందులో వేస్తున్నాను. తర్వాత కొంచెం కంఫర్ట్ వేస్తున్నాను. ఇప్పుడు టిష్యూ పేపర్ను నేను వీడియోలో చూపించే విధంగా ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేసిన తర్వాత ఒక రబ్బర్ బ్యాండ్ అనేది వేయండి. టిష్యూ పేపర్ లేకపోతే కాటన్ క్లాత్ అయినా కూడా తీసుకోవచ్చండి. ఇది నేను కిచెన్లో మనము బాక్సులు పెడతాం కదా, బాక్స్ దగ్గర పెట్టండి. కిచెన్లో ఒక మంచి స్మెల్ అనేది ఉంటుంది, ట్రై చేయండి. టిప్ నెంబర్ టూ, నేను ఇక్కడ కొంచెం కాటన్ తీసుకున్నాను. దీనిపైన కొంచెం కంఫర్ట్ అనేది వేస్తున్నాను. ఒకటి టెంకాయ చిప్ప తీసుకుని దీంట్లో పెట్టి ఇది మీరు మీ బాత్రూంలో పెట్టండి. బాత్రూంలో బ్యాడ్ స్మెల్ అనేది వస్తుంది కదా, బ్యాడ్ స్మెల్ రాకూడదు అంటే ఇది పెట్టడం వలన ఒక మంచి స్మెల్ అనేది ఉంటుంది. ట్రై చేయండి. ఈ టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది. టిప్ నెంబర్ త్రీ, నేను ఇక్కడ ఒకటి వేస్ట్ బాక్స్ తీసుకున్నాను. ఇందులో ఒక టేబుల్ స్పూన్ అంతా బేకింగ్ సోడా వేస్తున్నాను. కొంచెం కంఫర్ట్ వేస్తున్నాను. తర్వాత ఒక టిష్యూ పేపర్ తీసుకొని దీనిపైన పెట్టి ఒక రబ్బర్ బ్యాండ్ అనేది వేస్తున్నాను. ఈ విధంగా హోల్స్ చేయండి. ఇది హాల్లో కానీ రూమ్లో కానీ పెట్టడం వలన ఒక మంచి స్మెల్ అనేది ఉంటుంది. ట్రై చేయండి. ఈ టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది. టిప్ నెంబర్ ఫోర్, నేను ఇక్కడ ఒక బౌల్ తీసుకున్నాను. ఇందులో కంఫర్ట్ వేస్తున్నాను. వేసిన తర్వాత కొంచెం బేకింగ్ సోడా వేస్తున్నాను. తర్వాత నిమ్మకాయ రసం కూడా వేస్తున్నాను. బాగా మిక్స్ చేయండి. ఇవి మూడు. ఇందులో కొంచెం నీళ్లు వేస్తున్నాను. మీ ఇంట్లో ఏదైనా వేస్ట్ బాటిల్ తీసుకొని వేస్ట్ బాటిల్లో వేసుకోండి. ఇది దేనికి యూజ్ చేయవచ్చు అని చూపిస్తాను. నేను ఇల్లు తుడవడానికి ఈ liquid యూజ్ చేస్తున్నానండి. బాగా నీట్గా క్లీన్ అవుతుంది. చూడండి, liquid వాటర్లో వేసుకుంటున్నాను. మీరు మాప్ చేసుకుంటే చాలు, బాగా నీట్గా క్లీన్ అవుతుందండి ఇల్లు. ఒక మంచి స్మెల్ అనేది ఉంటుంది. ట్రై చేయండి. ఈ టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది. అలాగే నేను ఈ liquid ని బాత్రూంలో కూడా వేస్తున్నానండి. చూడండి, ఈ liquid వేస్తే బాగా క్లీన్ అవుతుందండి. బాత్రూము నీట్గా క్లీన్ అవుతుంది. ట్రై చేయండి ఈ టిప్ అనేది. మీకు అన్ని టిప్స్ ఇష్టమైతే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇంకా ఎక్కువ మంది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ధన్యవాదాలు.